మంచిర్యాల జిల్లా లక్ష్యపేట్ మున్సిపాలిటీ పరిధిలోని ఇటికేలకు చెందిన మేడి లక్ష్మి గత కొన్ని రోజుల క్రితం ఇంటిపై నుండి ప్రమాదవశాత్తు కిందపడి తలకు బలమైన గాయం అవ్వడంతో ఆర్థిక ఇబ్బందులతో ఆమె ఉన్నందున శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు ఆమెకు ఆరు వేల ఐదు వందలు గల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు మందులు ఇతర మెడిసిన్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో శ్రీ శివసాయి గణేష్ సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి ప్రభాకర్ భీమన్న తిరుపతి వినోద్ శర్మ ప్రసాద్ విజయలక్ష్మి ధనలక్ష్మి రమాదేవి లావణ్యం సౌజన్య ప్రమీల తదితరులు పాల్గొన్నారు వారు నిరుపేద కుటుంబం చాలా బీద కుటుంబం అటు విషయాన్ని మా సమితి సీనియర్ సభ్యుడి ప్రభాకర్ గారు మా అధ్యక్షుల దృష్టికి తీసుకురావడం వారు వెంటనే నిన్న రాత్రి వచ్చి అటు విషయాన్ని వారికి ఇక్కడ చూడడం వెంటనే ఈరోజు మా సేవా సమితి తరఫున వారికి నిత్యావసరంకు పదిహేను వందలు విలువ చేసే పదిహేను వందలు విలువ చేసే ఒక నిత్యావసర వస్తువులు అదేవిధంగా మందులు డైఫర్లు కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే శివసాయిగ్న సేవా సమితి తరఫున ఎక్కడైతే ఆపద ఉందో అక్కడికి వెళ్ళి మేమందరం ముందుకెళ్ళి సేవా కార్యక్రమం చేయడం జరిగింది గత నాలుగు రోజుల క్రితమే మూడో వార్షికోత్సవం చేయడం జరిగింది ఆ ఆ రోజు కూడా ఒక ఇద్దరు నిరుపేద మహిళలకు రెండు కొట్టు మిషన్లు ఆ తర్వాత ఒక నలుగురికి శ్రీమంతం మిగతా ఒక నలుగురికి మిగతా నాలుగు వివిధ కుటుంబాలకు అమృత కాలుష్యాలు కూడా అందజేయడం జరిగింది ఈ విధంగా మేము చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఉంది అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జీవంతం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వ్యవసాయ గణే గణేష్ సేవా సమితి తరఫున మా యొక్క సమితి సభ్యులందరూ వారు సేవ చేయడానికి దాదాపు ప్రతి ఒక్కరు కూడా సేవకురకు కంట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఒక కాక పేద కుటుంబాలకు ఎవరెవరికైతే కొంతమందికి పేషెంట్స్ లాగా ఉన్నారో లేకపోతే యాక్సిడెంట్ అయి ఇబ్బందులలో ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళందరినీ పరిశీలించిన తర్వాత మా పాటిబండ శ్రీరామూర్తి గారు అధ్యక్షులు వారు ఆన్ ది స్పాట్ ప్రొవిజ్ అంటే ఇన్స్పెక్షన్ లాగా చేసి అర్హులా అని చూస్తూ అందరికీ కూడా అలాంటి వాళ్ళందరికీ వారికి ఏమేమి వస్తువులు అవసరమో దాదాపు అన్నిటినీ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారు తర్వాత దీనికి మేము మేము ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని అంటే ఇంకా జరగాలంటే ఇంకా ఎవరు ఆపదలో ఉండాలని కాదు ఒకవేళ ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి శ్రీరామూర్తి ఆపద్ బాంధవుడు అని ఒక బిరుది ఇచ్చేసాము ఆయన ఆయన దృష్టికి వచ్చిన వెనుకనే దృష్టికి రాగానే ఈ విధంగా ఈ విధమైనటువంటి పనులన్నీ నిర్వర్తిస్తున్నాము మరి ఇంకొకటి ఏంటంటే ఈ ఇటువంటిది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ ఇంకొకటి ఏంటంటే ఇలాంటి పరిసరాలు మా సభ్యులు కూడా తిరుగుతూ చూస్తూ ఉంటే మనం ఎలా ఉన్నాము పాపం ఇతరులు ఎలా బాధపడుతున్నారు అని ఒక అవగాహనకు వచ్చి కూడా ఇంకా సేవా భాగంలో చాలామంది పాల్గొని మా ఇంకా సేవ చేయగలగాలని నా యొక్క అభ్యర్థన ధన్యవాదాలు అందరికీ సాయిరా ఈరోజు మన లక్ష్మిశెట్టుపేట మండలం ఇటికేళ గ్రామంలో ఒక నిర్పేద కుటుంబం అయిన లక్ష్మి నేడి భర్త శంకరయ్య ఇది ప్రమాదవశాత్తు ఈ మధ్యకాలంలో జరిగింది అది మా సీనియర్ సభ్యులైన నరేంద్ర ప్రభాకర్ గారి దృష్టికి వచ్చింది ఒక రెండు మూడు రోజుల నుంచి చెప్తున్నారు సారు ఇట్లా ఉంది సార్ ఒకటి చేద్దామంటే రాత్రే నేను వచ్చిన ఇక్కడికి నేను సాయంత్రం ఆ గంటలకు ఏడు గంటలు వచ్చాను చూసినాక కొంచెం నాకు కూడా ఇబ్బంది అనిపించింది ఇలాంటి వాతావరణంలో ఉన్నారని ఏమంటే ఇక మా గ్రూప్ సభ్యులందరినీ కొద్దిగా అలర్ట్ చేసి పొద్దున్నే ఈ కార్యక్రమానికి శ్రీకారం ఎందుకంటే ఈ ఇలా పరిస్థితే చాలా గౌరవం అనిపించి అర్జెంటుగా చేయాలని ఒక్క రోజులోనే ఇరవై నాలుగు గంటలు కూడా కాలం మాకు ఈ కార్యక్రమాన్ని అంత తొందరగా ఫాస్ట్గా చేయాలనుకున్నాం పేద కుటుంబం కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో లక్ష రూప సేవా కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి ఒకటి కాదనుకోండి ప్రతి ఒక్క బోర్డ్లో చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం ఏదో ఒకటి మా సేవా సమితి మా సేవా సమితిలో దాదాపు నూట ఎనభై మంది సభ్యులు ఉన్నారు ఈ నూట యాభై సభ్యులు ఎంతో కొంత దానికి చేసి మా సమితికి తోడ్పాటు చేస్తున్నారు అందరికీ సమితి తరఫున పేరు పేరున ధన్యవాదాలు అలాగనే నేను చెప్పగానే మా కుటుంబం మొత్తం మా శివసాయ కళ అందరూ వచ్చాం అందరికీ